ఎప్పుడైనా ఎవరైనా మనకు సహాయం చేసినప్పుడు మనం ఖచ్చితంగా thanks చెప్తాము. అది ఎందుకు? అదే మనలో ఉన్నటువంటి కృతజ్ఞత భావం. ఆ భావంతోనే మనం కృతజ్ఞతలు చెల్లిస్తాం. సో అలా thanks చెప్పినప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది, మనకి హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇది ఈ కృతజ్ఞత చెల్లించడం మూలాన మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేటువంటిది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు గరుడ పక్షి స్వర్గానికి వెళ్తూ ఉంటుంది. మార్గమధ్యంలో ఒక పక్షి బక్క చిక్కిపోయి తన ఈకలన్నీ ఊడిపోయి అనారోగ్యంతో ఆహారం లేని దానిలాగా చాలా బలహీనంగా కనపడుతుంది. దాని దగ్గరికి గరుడ పక్షి వెళ్ళినప్పుడు ఆ పక్షి చెప్తుంది, గరుడ పక్షి, నువ్వు స్వర్గానికి వెళ్తున్నావు కదా, నా గురించి దేవుణ్ణి అడుగు, నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది, చుట్టూ నీళ్లు లేవు, చెట్లు ఎక్కడా లేవు, ఎడారి ఇది, ఆహారం దొరకక నేను అనారోగ్య పాలైపోయాను, నాకు ఈవెన్ రెక్కలు కూడా లేవు అని చెప్తుంది. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి గరుడ పక్షి స్వర్గానికి చేరుకొని దేవునితో ఇలా అడుగుతుంది, నా యొక్క స్నేహితుడి పరిస్థితి ఇట్లా ఉంది, ఏం ఎప్పుడు మారుతుంది తన పరిస్థితి అని అడుగుతుంది. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, తన పరిస్థితి మారడానికి చాలా టైం పడుతుంది, కనీసం 7 సంవత్సరాల టైం పడుతుంది, అప్పుడే మారదు అని చెప్తాడు. అది విన్నటువంటి గరుడ పక్షికి చాలా బాధ అనిపిస్తుంది. ఆ మాటే తనకి స్నేహితుడికి చెప్తే తను ఎంతో బాధపడుతుంది, తనకు చిన్న గుండె పగిలిపోతుంది అనుకొని తను అలా చెప్పకుండా తిరిగి వచ్చిన తర్వాత ఏమని చెప్తుంది అంటే, దేవుడు కొద్ది రోజుల్లోనే నీ పరిస్థితిని మార్చేస్తాడంట, నీకంతా అన్నీ బాగుంటాయంట అని చెప్తుంది. అది విన్నటువంటి ఆ పక్షి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఆ తర్వాత గరుడ పక్షి అక్కడికి నుంచి వెళ్ళిపోయి 7 రోజుల తర్వాత అటువైపుగా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఎడారి ప్రాంతానికి చేరుకున్న తర్వాత ఆ పక్షి చాలా ఆరోగ్యకరంగా, ఒంటి నిండా ఈకలతో ఎంతో బలంగా దృఢంగా కనపడుతుంది. అంతేకాకుండా ఆ ఎడారిలో చెట్లు, నీళ్లు కూడా అక్కడ ఆ పక్షి ఉన్న దగ్గర ఉంటాయి. అది చూసినటువంటి గరుడ పక్షి ఆశ్చర్యపోయి స్వర్గానికి వెళ్ళి దేవుణ్ణి అడుగుతాడు, 7 సంవత్సరాల దాకా దాని పరిస్థితి మారదని మీరు చెప్పారే, మరి అలాంటప్పుడు దాని పరిస్థితి 7 రోజుల్లోనే ఎలా ఇంత వేరేగా మారిపోయింది, ఇంత మంచిగా అయింది అని అడుగుతుంది. అప్పుడు దేవుడు అంటాడు, నేను చెప్పింది కాకుండా నువ్వు వేరేగా చెప్పావు, నువ్వు చెప్పినటువంటి మాటను పట్టుకొని అది నాకు ఎప్పుడు ఏమంటూ వచ్చిందంటే, ఈ 7 రోజులు నాకు నా పరిస్థితి అంతా మార్చేస్తున్నందుకు thank you, నాకంతా మంచిగా నువ్వు చేస్తున్నందుకు thank you, thank you అని ఎప్పుడు నాకు చెప్తూనే వచ్చింది, అందుకని తన పరిస్థితిని నేను మార్చేశాను అనని చెప్తాడు. ఫ్రెండ్స్, అలానే మనం కూడా దేవునికి ప్రతి విషయంలో కూడా thanks చెప్పాలి. అది ఎందుకు అంటే మన పరిస్థితిని ఆ పక్షి పరిస్థితి ఎలా మార్చుకుందో అలానే మన పరిస్థితులు ఎలాంటివి అయినప్పటికీ 7 రోజుల్లో మనం మార్చుకోవచ్చు. ఫ్రెండ్స్, అంటే 7 రోజుల్లోనే ఖచ్చితంగా మారుతుందా అని అంటారా అని మీరు అనగచ్చు. టైం పట్టినా ఒకవేళ మనం thanks చెప్పడం మూలన దేవుడు మన పరిస్థితుల్ని మారుస్తాడు. కొన్ని సందర్భాల్లో మనము మన జీవితంలోకి వచ్చినటువంటి దాని విషయంలో సణుగుతాం, గొణుగుతాం. అవి కొన్నాళ్ళకే పాడైపోతాయి, అవి మనల్ని తొందరగానే ఇబ్బంది పెడతాయి. అదే ఏదైతే తృప్తిగా తెచ్చుకున్నామో ఎక్కువ కాలం ఉంటాయి. అదే ఆ తృప్తి అంటే ఆ తృప్తి, ఆ కృతజ్ఞత. ఆ కృతజ్ఞత భావం నీకు దేవుడు మంచి అన్ని లోకంలో ఏర్పాటు చేసి ఇచ్చాడు కదా. సో అలాంటిది అది నీకు వచ్చిందని నువ్వు తృప్తిగా ఫీల్ అవుతూ ముందుగానే thanks చెప్పామనుకో, ఆ పక్షి మార్చుకున్నట్టే మనము మన జీవితాన్ని మార్చుకోవచ్చు. మీకు కనుక నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మంచి ఒక కామెంట్ పెట్టండి. Thank you.